హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో ఎంతో క్రిస్పీగా కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా క్రిస్పీగా అండ్ చాలా టేస్టీగా వస్తాయి. సో దీనికోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదాని యాడ్ చేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకుని పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేసి ఒకసారి పిండిలో ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బాగా వేడి చేసిన నెయ్యిని వేసుకోండి. నెయ్యి ప్లేస్లో కావాలంటే ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేడి చేసి వేయడం వల్ల కజ్జికాయల పైన లేయర్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా నెయ్యి వేసిన తర్వాత పిండిలో ఈ నెయ్యి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. మొత్తానికి పిండి అనేది ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇలా ముద్దలాగా అవుతూనే మనకు పిండిలో నెయ్యి అనేది సరిపోయినట్టు. ఒకవేళ అలా ముద్ద కట్టకుంటే మరి కాస్త నెయ్యినైనా నూనెనైనా వేడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ మరీ చపాతీ పిండి అంత సాఫ్ట్గా కాకుండా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. సో ఇలా పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట పాటు ఈ పిండిని నాననివ్వండి. ఈలోపు లోపల స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి రెండు కప్పుల వరకు పుట్నాల పప్పును వేసి ఇందులోకి నాలుగు యాలకులను కూడా వేసుకుని మిక్సీకి ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్లోకి రెండు కప్పుల వరకు బెల్లం తురుముని కూడా వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత మరోసారి మిక్సీకి వేసుకోండి. సో ఇలా పుట్నాల పప్పు పౌడర్ బెల్లం అనేది బాగా కలవాలి. సో ఇలా మిక్సీ వేసిన తర్వాత ఇదంతా ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకోండి. సో ఇలా ఎండు కొబ్బరిని తురుముకొని వేసుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకుంటే మనకు కజ్జికాయలో స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని పక్కనుంచుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన ఈ పిండిని మరో రెండు నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు బాగా ఒత్తుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోండి. సో ఇలా చిన్న నిమ్మకాయ సైజులో పిండి బాల్స్ని తీసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని కొద్దిగా పొడిపిండి చల్లుతూ మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా పూరీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కర్జికాయ పీటను తీసుకుని కొద్దిగా పొడిపిండిని చల్లుకోండి. దీనివల్ల కర్జికాయలు అనేవి ఈ పీటకి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పూరీని ఈ కర్జికాయ పీట మీద పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత ఈ పూరి అంచుల వెంట కాస్త నీళ్ళని అప్లై చేసుకోండి. దీనివల్ల ఆయిల్లో వేసినప్పుడు కజ్జికాయలు అనేవి విడిపోకుండా ఉంటాయి. సో ఇలా నీళ్ళని అప్లై చేసిన తర్వాత నెమ్మదిగా ఈ కజ్జికాయ పీటని క్లోజ్ చేసేసి గట్టిగా ఒకసారి ఒత్తేయండి. అలాగే పైన ఎక్స్ట్రా పిండిని కూడా తీసేయండి. తీసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే ఈజీగా మనకు కజ్జికాయ అనేది ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు బయటకు తీసేసి లాస్ట్లో ఎడ్జెస్కున్న ఎక్స్ట్రా పార్ట్ని ఇలా నైఫ్తో కట్ చేయండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది. సో సేమ్ ఇలాగే కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ ఇలా కజ్జికాయల పీట లేని వాళ్ళు చేత్తో ప్రిపేర్ చేసుకోవాలంటే సింపుల్గా ఒక మెథడ్ని చూపిస్తున్నా చూడండి. ఇలా పూరిని ప్రిపేర్ చేసుకుని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టుకొని అంచుల వెంట నీళ్ళని అప్లై చేసేసి జస్ట్ ఆ పూరిని ఇలా క్లోజ్ చేసేసి ఆ ఎడ్జెస్ అనేవి విడిపోకుండా ఇలా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసేయండి. ఇప్పుడు ఒక ఫోర్క్ స్పూన్ని తీసుకొని ఇలా ఎడ్జెస్కి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. మనకు కజ్జికాయ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కజ్జికాయ పీట లేని వాళ్ళు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కజ్జికాయలు అనేవి ఆరిపోకుండా ఒక పొడిగుడ్డని కప్పి ఉంచుకోండి. తర్వాత ఫ్రై చేయడానికి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క కజ్జికాయని ఒక కడాయికి సరిపడినన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే బయట బాగా కలర్ వచ్చేసినప్పటికీ పిండి అనేది లోపల పచ్చిగా ఉంటుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సో ఇలా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి నెక్స్ట్ వైన్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పూర్తిగా ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా కజ్జికాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.